తెలంగాణ ప్రాజెక్టులపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభ్యంతరాలను ఉపసంహరించుకోవాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ ప్రాజెక్టులకు వేగంగా అనుమతులు ఇప్పించాలని కోరారు. ఢిల్లీలోని శ్రమశక్తి భవన్లో కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నల్గొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి దాదాపు గంటపాటు సమావేశమయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇటీవల ప్రధాని మోడీని కలిసి గోదావరిపై ప్రాజెక్టులు, జలాల అనుసంధానం తదితర అంశాలపై వివరించిన విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లామని తెలిపారు. కృష్ణానది పరివాహకంలో సుమారు 70% తెలంగాణలో ఉంటే 30% మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉందని, అందుకే కృష్ణా జలాలలో 70% తెలంగాణ రాష్ట్రానికి కేటాయించాలని కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్కు విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు. కృష్ణా జలాలలో తెలంగాణకు న్యాయబద్ధమైన వాటా కేటాయించాలని కోరారు. తెలంగాణ వాటా నికర జలాలను తేల్చిన తర్వాతే గోదావరిపై ఏపీ నిర్మిస్తున్న ప్రాజెక్టులపై నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేసినట్లు చెప్పారు. కృష్ణా పరివాహక ప్రాంతం తెలంగాణలో ఎక్కువగా ఉన్నప్పటికీ కేఆర్ఎంబీ పక్షపాత ధోరణితో ఏపీకి 66%, తెలంగాణకు 34% నీటిని కేటాయించిందని, ఫలితంగా అనేక సంవత్సరాలుగా తాము నష్టపోతున్నామని, ఈ ఏడాది సైతం తమకు కేటాయించిన మొత్తానికి మించి నీటిని ఏపీ తరలించుకుపోతుందని ఆరోపించారు. ఇకపై ఏపీ తనకు కేటాయించిన వాటా గురించి కృష్ణా నీటిని తరలించకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.